Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం super romantic story, love story వెన్నెల్లో ఆడపిల్ల. అయితే స్టోరీ చెప్పడానికి ముందు ఒకసారి ఇద్దరు కామెంట్స్ అయితే పెట్టారు, వాళ్ళ పేర్లు అయితే చెప్పాలి కదా. సో కామెంట్స్ ఎవరు పెట్టారు అంటే సత్య గారైతే పెట్టారు. సత్య గారు ఏమంటున్నారంటే, మీ వాయిస్ బాగుంది, చాలా హారర్ స్టోరీస్ వినిపించండి అని అంటున్నారు. Madam, first of all Satya గారు చాలా చాలా thanks అండి మీరు కామెంట్ పెట్టినందుకు అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. అండ్ ఇంకో విషయం ఏమిటంటే, మీరు విన్న స్టోరీ తులసీదళం ఒక హారర్ స్టోరీనే. సో ఇలా ఇప్పుడు తులసీదళం ఒక్కటే కాదు, దీని తర్వాత చాలా హారర్ స్టోరీస్ నేను మీకు వినిపిస్తాను. అండ్ ఇంకో విషయం ఏమిటంటే, వెన్నెల్లో ఆడపిల్ల ఇది కూడా ఒక మంచి లవ్ స్టోరీ. ఇలాంటి love stories and comic stories, అన్ని స్టోరీస్ ఎటువంటిదైనా సరే ఒక మీనింగ్ఫుల్ ఉన్నది, అర్థవంతమైన స్టోరీస్ ఇలా ఉంటాయి కదా, కలిసి కూర్చొని అందరం వినే స్టోరీస్ ఉంటాయి కదా, అలాంటి నవల్స్ కానీ స్టోరీస్ కానీ తప్పకుండా మీ అందరి ముందుకు తీసుకొస్తాను. Thank you for subscribing and thanks for your comment. ఇక మీలో ఎవరికైనా యూట్యూబ్ ఛానల్స్కి వాయిస్ ఓవర్ కావాలి అంటే మీరు మీ నంబర్ నాకు కామెంట్ సెక్షన్లో ఇచ్చి తప్పకుండా నన్ను కన్సల్ట్ చేయొచ్చు. మీకు కూడా నేను వాయిస్ ఇస్తాను. అంటే మీరు ఒకవేళ ఇట్లా స్టోరీస్ అవి ఇవి ఏమన్నా రాసినా అలాంటి స్టోరీస్ కూడా నేను మీ ఛానల్కి నేను చెప్తానమాట. ఇప్పటికే చాలామందికి చెప్తున్నాను. సో మీరు ఒకవేళ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో మీ నంబర్ పెట్టండి, అడగండి, తప్పకుండా నేనే మీకు ఫోన్ చేస్తాను, ఓకేనా? అండ్ ఇంకొకరు తేజ అని చెప్పి కామెంట్ పెట్టారు, వెన్నెల్లో ఆడపిల్ల. దానికేంటంటే ఈ స్టోరీ మూవీగా కూడా వచ్చింది, శ్రీకాంత్ గారిది హలో I love you అని చెప్పి మూవీగా కూడా తీశారని చెప్పి నాకు కామెంట్ పెట్టారు. ఎనీవే తేజ గారు, thank you so much for your comment and thank you for subscribing. నిజంగానే ఆ శ్రీకాంత్ గారు హీరోగా యాక్ట్ చేసిన హలో I love you ఈ నవల ద్వారానే తీసింది. నేను ఇది అంతకు ముందు కూడా నేను మెన్షన్ చేశాను ఇలా తీశారని చెప్పి. సో పిక్చర్ బాగుంటుంది, కానీ ఒక విషయం తెలుసా, పిక్చర్ కంటే నవల్స్ లోపల వర్ణన అనేది చాలా బాగుంటుంది. సో నవల అనేది ఎప్పటికైనా దాన్ని అంటే ఏది కూడా నవల్స్ని బీట్ చేయలేదు. సో మొత్తానికి కామెంట్స్ పెట్టిన ఇద్దరు పేర్లు చెప్పేశాను. కామెంట్స్ పెట్టినందుకు thank you so much. ఇలాగే కామెంట్ చేయండి, తప్పకుండా ఎవరు కామెంట్ పెట్టినా వాళ్ళ పేర్లు 100% నేను మన ఛానల్లో చెప్తానన్నమాట. Thanks కూడా చెప్పుకుంటాను వాళ్ళకి. ఇక వెన్నెల్లో ఆడపిల్ల స్టోరీ విషయానికి వస్తే లాస్ట్ టైం ఏమైంది, జేమ్స్ అండ్ సులోచన వీళ్ళిద్దరికి మ్యారేజ్ అవుతుంది. సో ఫస్ట్ నైట్ ఏంటంటే వాళ్ళు చాలా అంటే మంచి ఎంజాయ్మెంట్ మూడ్తో ఉండాలి అని అనుకుంటే సులోచన నేనే వెన్నెల్లో ఆడపిల్ల, నేనే రేవంత్కి ఇలా ఫోన్ చేశాను అది ఇది అని చెప్పి జస్ట్ ఆయన్ని అంటే జేమ్స్ని టెన్షన్ పెట్టాలని చూస్తుంది. జేమ్స్ ఫస్ట్ పాపం చాలా అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తాడు కదా ఎక్కువగా. సో పోనీలే అని చెప్పి ఈజీగా తీసుకుందామని అనుకుంటాడు. కానీ ఆ రాత్రంతా టెన్షన్ పడతాడు. అయ్యో ఏంటి, రేవంత్ లవ్ చేసే అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నాను, పాపం రేవంత్ ఎలా ఫీల్ అవుతాడు అని ఒక రకంగా ఫీల్ అయ్యి, సులోచన ఇంతకుముందు వేరే ఎవరితోనైనా లవ్లో ఉందా ఇలాంటివి కూడా ఆలోచించి చాలా టెన్షన్ ఫీల్ అవుతాడు. కానీ సులోచన ఏం చేస్తుందంటే మధ్యరాత్రి లేచి అలాంటిదేదీ లేదు, జస్ట్ అలా కామన్గా చెప్పాను, నేను వెన్నెల్లో ఆడపిల్లని కాను అని చెప్పేసి అతని టెన్షన్ని దూరం చేస్తుంది. ఇక్కడితో వాళ్ళ కథ సుఖాంతం అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళ గురించి చెప్పుకోవడానికి కూడా పెద్దగా ఏమీ లేదు, ఎందుకంటే నో కష్టాలు, నో టెన్షన్స్ ఏవి అనమాట. హ్యాపీ లైఫ్ వాళ్ళది ఉండిపోతుంది. ఇక రేవంత్ అండ్ మన వెన్నెల్లో ఆడపిల్ల వీళ్ళ లైఫ్ ఏమవుతుందో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మనం స్టోరీని ఫాలో అవ్వాల్సిందే. స్టోరీ పూర్తిగా వినండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే మీ లైక్స్ అండ్ కామెంట్స్తో నన్ను సపోర్ట్ చేయండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరీ వినండి, ఎందుకంటే నాకు అనాలిటిక్స్లో చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళే ఎక్కువగా వింటున్నట్టు తెలుస్తుంది. సో ప్లీజ్ సపోర్ట్, సబ్స్క్రైబ్ చేసుకోవడంలో సపోర్ట్ చేయండి, ఓకేనా? Now let's start. 2 రోజుల నుంచి ఫోన్ రాకపోవడంతో అతడికి కంగారుగా ఉంది. గడువు పూర్తయిపోతూ ఉందని కాదు, దానికి ఇంకా 2 రోజులుంది. అయితే అతను ఢిల్లీ వెళ్ళవలసింది ఆ రోజే. ఆ రోజు 11వ తారీఖు. రేవంత్కి ఆ అమ్మాయి ఒక నెల గడువిచ్చింది. 13వ తారీఖు దానికి ఆఖరి రోజు. ఆ సాయంత్రం 5 లోపు కనుక్కోలేకపోతే ఓడిపోయినట్టే. 2 రోజులుంది కదా అని తీరిగ్గా ఆలోచించడానికి వీల్లేదు. సాయంత్రం 5ంటికి విమానం, మరుసటి రోజు ఢిల్లీలో గేమ్ ఆడి 13వ తారీఖు మధ్యాహ్నం బయలుదేరితే తిరిగి వచ్చేసరికి సాయంత్రం 4 అవ్వచ్చు, 5 అవ్వచ్చు. వచ్చేసరికి 5 అవుతే గడువు పూర్తయి ఓడిపోయినట్టే. ఇంకోలా చెప్పాలంటే ఈ ఒక్కరోజు మాత్రమే, అది సాయంత్రం వరకు టైం ఉందన్నమాట. ఈ లోపల ఆమె పూర్తి పేరు, టెలిఫోన్ నంబర్, అడ్రస్ కనుక్కోవాలి. కనుక్కోలేకపోయినా పెళ్లి జరగవచ్చు. కానీ ఆమె దృష్టిలో తను శాశ్వతంగా ఒక తెలివిహీనుడిగా మిగిలిపోతాడు. అదిగాక ఆఖరి రోజైనా సరే పట్టుకుంటానని సవాల్ చేశాడాయ్. 11 అయినట్టు గడియారం గంటలు కొట్టడం ప్రారంభించింది. అంటే ఇంకా 6 గంటలు కూడా పూర్తి కాలేదు. విమానాశ్రయానికి 4:30 కల్లా చేరుకోవాలి. ఇంకా ఫోన్ రాలేదే. తను ఢిల్లీ వెళ్ళబోతున్నట్టు చెప్పిన సంగతి మర్చిపోయిందా? లేక తనని పూర్తిగా ఓడగొట్టాలని ఇక చివరి రోజుల్లో ఫోన్ చేయటం మానేసిందా? అతడిని ఆశ నిరాశల మధ్య మరింత ఊగించటం ఇష్టం లేనట్టు ఫోన్ మోగింది. ఆమె హలో, ఏమయ్యారు ఇన్నాళ్ళు మీరు? ఆమె అట్నుంచి నవ్వింది. <laughs> చిన్న ప్రాబ్లం. అతడు కంగారుగా ఏమిటి అని అడిగాడు. అదే నవ్వుతో తరువాత చెప్తాలేండి కలుసుకున్నాక అంది. నేను ఈరోజు ఢిల్లీ వెళ్తున్నాను తెలుసా? తెలుసు. మళ్ళీ వచ్చేది ఎల్లుండే. అవును, ఎల్లుండే మన ఆఖరి రోజు.
అవును, అందుకే ఇది ఆఖరి ఫోన్. ఒక్కసారి అతడు కంగారు పడి ఎలా మరి అన్నాడు. ఇన్ని సూచనలు ఇస్తున్నా ఊరుకొని చివరికి వచ్చేసరికి ఎలా మరి అంటే నేనేం చెప్పను? అన్నీ తప్పుడు సూచనలు ఇస్తే ఎలా కనుక్కునేది? దానికి సమాధానం కూడా చెప్పాను. నాకు కావాల్సింది లెక్కల మాస్టర్ కాదు. అన్నీ సరిగ్గా చెప్తే రెండో క్లాస్ కుర్రాడు కూడా లెక్క కడతాడు. ఇప్పుడు ఎక్కడి నుంచి చేస్తున్నారు ఫోన్? ఒక పెద్ద హోటల్ రూమ్ నుంచి. హోటల్ నుంచా? అవును, రోజులు దగ్గర పడుతున్నాయి కదా, స్నేహితురాళ్ళకి పార్టీ ఇస్తున్నాను. అతడు అర్థం కాక దేనికి రోజులు దగ్గర పడుతున్నాయి అని అడిగాడు. మనం కలుసుకున్నాక ఇక ఎలాగో వాళ్ళని వదిలిపెట్టేయాలి కదా, అందువలన పార్టీకి రమ్మని బలవంతం చేశారు. ఏ హోటల్లో? క్యాజువల్గా ధ్వనించేలా అడిగాడు. ఆమె బుట్టలో పడిపోతుందేమో చూద్దామని. అమ్మా ఆశ, చెప్పను. అయితే ఎలా కనుక్కోవడం? 2 రోజులు ఓపిక పట్టండి, నేనే స్వయంగా మా ఇంటి ఫోన్ నెంబర్తో మీకు దగ్గరకు వస్తాను. అయితే ఇంకే హింటు చెప్పరా? ఆమె ఒక క్షణం మౌనంగా ఊరుకొని, పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏవీ ఆలోచించకుండా నిజాయితీగా నేను చెప్పినట్టు చేస్తారా అని అడిగింది. అతను హుషారుగా ముందుకు వంగి చెప్పండి చేస్తాను అన్నాడు. ప్రామిస్? ప్రామిస్. నేనిప్పుడే హోటల్ నుంచి బయలుదేరి ఇంటికి తిన్నగా వెళ్తున్నాను. నాన్నగారు ఎందుకో రమ్మన్నారు. అక్కడ 5 నిమిషాలుండి లంబంగా బయలుదేరి తిన్నగా నెహ్రూ బొమ్మ దగ్గరకు వస్తున్నాను. మొత్తం ఈ ప్రయాణం అంతా కారులో గంటకి 40 మైళ్ళ వేగంతో చేస్తాను. మీరు సరిగ్గా 5 నిమిషాల తర్వాత బయలుదేరి అదే వేగంతో వస్తే నెహ్రూ బొమ్మకి అట్నుంచి మీరు, ఇట్నుంచి నేను ఒకేసారి చేరుకుంటాం. ఇద్దరం ఒకే దూరం ప్రయాణం చేస్తామన్నమాట. పెద్ద బాలశిక్ష చదివిన కుర్రాడెవరైనా ఆ సంగతి చెప్పగలననుకుంటాను. రేవంత్ మొహం ఎర్రబడింది. సరే, తర్వాత ఏమిటి చెప్పండి. మీరు కార్ డ్రైవింగ్లో ఎక్స్పర్ట్ నన్న గర్వం ఉంది కదా, చూద్దాం నన్ను పట్టుకోగలరేమో. బహుశా ఇదే ఆఖరి ఛాన్స్ అవుతుంది. పోతే మీరు ట్రిక్కులేమీ ప్లే చేయకుండా అదే స్పీడ్లో రావాలి. ముందు వస్తే మాత్రం నేను ఒప్పుకోను. మన రేసు ఆ బొమ్మ దగ్గర నుంచే మొదలవ్వాలి. మనం బయలుదేరే కిలోమీటర్లన్నీ పూర్ణ సంఖ్యలు. అతడికి ఆమె చివరి వాక్యం అర్థం కాలేదు. అయినా దాని గురించి అంతగా పట్టించుకోలేదు. అతడి మనసు ఆమెని కలవబోతున్నానన్న సంతోషంలో విహంగంలా ఎగురుతోంది. కారు డ్రైవింగ్లో తనకి ధీటు రాగలిగేవారు ఎవరూ లేరని అతడికి తెలుసు. సరిగ్గా 5 నిమిషాల తర్వాత బయలుదేరుతున్నాను అన్నాడు. Wish you all the best అని ఫోన్ పెట్టేసింది. అతడు ఈసారి ఏ మోసం చేయదలుచుకోలేదు. సరిగ్గా 5 నిమిషాల తర్వాతే బయలుదేరాడు. గంటకి 40 కిలోమీటర్ల వేగంతో డ్రైవ్ చేయసాగాడు. ఎక్కడైనా బ్రేక్ వేయవలసి వస్తే ఆ టైం గుర్తుంచుకొని వేగం హెచ్చిస్తూ తగ్గిస్తూ సగటున లెక్క కట్టాడు. అతడి ఆఫీస్ నుంచి నెహ్రూ బొమ్మ 23 కిలోమీటర్లు. ఆ దూరం కవర్ చేయడానికి గంటకి 40 కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తే ఎంతకాలం పడుతుందో వాచి చూసుకుని సరిగ్గా అదే సమయానికి చేరుకునేలా డ్రైవ్ చేయసాగాడు.
అతడు ఇట్నుంచి వెళ్లే సమయానికి అట్నుంచి ఓ కారు వస్తోంది. అది నల్లటి ఫియట్. అందులో అమ్మాయి ఆకారం అస్పష్టంగా కనిపిస్తుంది. రేవంత్ కారు ముందు ఇంకో జీప్ ఉండటం చేత ఆ అమ్మాయి రేవంత్ కారుని చూసే వీలు లేదు. రేవంత్ ఊపిరి బిగపట్టాడు. శిలా విగ్రహానికి అటూ ఇటుగా వస్తూ రెండు కార్లు దగ్గరయ్యాయి. విగ్రహం చాటు నుంచి రేవంత్ కారు పక్కకి రాగానే ఫియట్లో ఉన్న అమ్మాయి దాన్ని గమనించి ఒక్కసారి స్పృహలోకి వచ్చినట్టు గేరు మార్చి సర్రున కోస్తూ నెహ్రూ బొమ్మని చుట్టి దూసుకుపోయింది. అలా తిప్పడంలో ఆమె ట్రాఫిక్ రూల్స్ని, ఎదురుగా వస్తున్న వాహనాలని లెక్క చేయలేదు. ఇది ఊహించని రేవంత్ కంగారు పడ్డాడు. అయినా క్షణంలోనే తేరుకొని కారుని అతివేగంతో తిప్పాడు. కీచుమన్న టైర్ల ధ్వనిలో పోలీస్ విజిల్ తాలూకు ధ్వని కలిసిపోయింది. ధనుస్సు నుంచి వెలువడిన బాణంలా అతడి కారు గాలిలోకి దూకింది. రేస్ మొదలైంది. కళ్ళప్పగించి చూస్తున్న ట్రాఫిక్ కానిస్టేబుల్స్ని దాటుకుని రెండు కార్లు పరిగెత్తసాగాయి. పెదవిని పంటి కింద నొక్కిపెట్టి ఎదురు కారు కేసి చూస్తూ అతడు డ్రైవ్ చేస్తున్నాడు. గాలి రివ్వున కొడుతోంది. ఇదే ఆఖరి ఛాన్స్ అని ఇప్పుడు కనుక్కోలేకపోతే ఇక కనుక్కోవడం అన్న ప్రశ్నే లేదని అతడికి తెలుసు. కారు నెహ్రూ బొమ్మ చుట్టూ సర్రున తిరుగుతున్నప్పుడు కెమెరా క్లిక్ మన్నట్టు క్షణంలో వెయ్యో వంతు ఆమె అతడి కంటపడింది. అయితే పుత్తడి బొమ్మలాంటి ఆ ఆకారం అతడి మెదడులో నిక్షిప్తం కాకముందే అదృశ్యమైంది. ఆకాశంలో మెరుపు మెరిసినట్టు ఆమె అందం అతడి కళ్ళకి మిరుమిట్లు గొలిపింది. ఆ మొహం పూర్ణచంద్రబింబమా? కాదేమో. మెలికలు తిరిగిన గోదారి మీద పాపికొండల సాయం సంధ్య నీడపడినట్టు గడ్డం వంపులో ఛాయ, కళ్ళు కంజాత దళాలా కావేమో. చూడగానే చప్పున తిప్పుకున్న ఆ నయనాలని ఏ హరిణి తుషార మేఘోత్తరీయాన్ని కనురెప్పలుగా అద్ది అరువిచ్చిందో. విప్లవగేయ రచయిత అన్నట్టు ముక్కు సంపెంగా కాదేమో. తపోభంగ కార్యార్థమై ఇంద్రుడే పంపగా వచ్చిన అప్సరస నృత్యం చేస్తుండగా ఋషి మీదకు విల్లు ఎక్కుపెట్టిన మన్మధుడు తానే ఆ అందగత్తె అందానికి మైమరచి చెరుకు వింటిని మరింత వంచితే ఆ వంపు వచ్చి ఈమె ముక్కున అమరిందేమో. ప్రకృతి స్పష్టమైన ఆకృతిని అస్పష్టం చేస్తుంది. ఎంత గుర్తు తెచ్చుకుందామన్నా ఓ మనోహరమైన శిల్పం గుర్తొస్తుందే తప్ప ఆకారం గుర్తురావడం లేదు. ఆలోచనలతోనే అతడు డ్రైవ్ చేస్తున్నాడు. ఆమె అందడం లేదు. అతడు రెండు చేతులతో స్టీరింగ్ పట్టుకొని చూపుల్లోకి ఏకాగ్రతనంతా నింపుకొని పట్టుదలతో ఆమెను అందుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వెనుక అద్దాలకి కట్టిన తెరల్లోంచి ఆమె జడలో పూలు కనిపిస్తున్నాయి. డ్రైవ్ చేయడానికి తను పడినంత కష్టం ఆమె పడటం లేదని అర్థమవుతోంది. ట్రాఫిక్ని చాలా చురుగ్గా తప్పించుకుపోయింది. అతడి పంతం హెచ్చింది. గంటకి 100 కిలోమీటర్ల వరకు సునాయాసంగా నడపగలడనే పేరు సన్నిహితుల మధ్య అతడికి ఉంది. అందులోనూ అతడిది కొత్త అంబాసిడర్ కార్.
అప్పుడు తెలిసింది తనెందుకు వెనుకబడుతున్నాడో. ఆమెది చిన్న ఫియట్, తనది ఆకారంలో పెద్దదైన అంబాసిడర్. ట్రాఫిక్ ఇలా ఉంటే తను ఆమెని అందుకోలేడు. అందుకే ఆమె ఈ చిన్న వీధిని ఎన్నుకుంది. ఇక 4 గంటలు ప్రయాణం చేసినా ఏమీ లాభం లేదు. ఆమె తెలివి చూస్తే ముచ్చటేసింది. అంతలో ఇంకో అనుమానం వచ్చింది. ఈమె మరింత ఇరుకుదారిని ఎందుకెన్నుకోలేదు? అలాంటి దారిలో వెళ్తే ఒక్క నిమిషంలో తన కన్ను కప్పవచ్చు కదా. అలా వెళ్ళలేదు అంటే తానలా వెంటపడటం ఆమెకి సరదాగా ఉందన్నమాట. వేగంగా వెళ్తూనే అతడు టైం చూసుకున్నాడు. 12 కావస్తోంది. ఇంకా 4-5 గంటలు టైం మాత్రమే ఉంది తను విమానాశ్రయానికి వెళ్ళడానికి. మరో 5 నిమిషాలు గడిచాయి. కార్లు సాగర్ వైపు వెళ్తున్నాయి. రేవంత్ మెదడులో అది గమనించగానే ఏదో మెరిసినట్టయింది. ఈమె కారుని ఎలాగైనా ట్యాంక్ బండ్ మీదకు వెళ్లేలా చేయాలి. అక్కడైతే ట్రాఫిక్ ఉండదు. ఒక్కసారి అలాంటి తిన్నటి దారి దొరికిందంటే తన కొత్త అంబాసిడర్ ఈ ఫియట్ని 2 నిమిషాల్లో అధిగమిస్తుంది. ఆమెకి ఈ ఆలోచన వచ్చిందో లేదో సాగర్ వైపు వెళ్లకుండా పక్కకి తిరిగిపోవాలంటే ఇంకా ఒక్కటే దారి ఉంది. అక్కడికొచ్చేసరికి ఆమె ఆలోచన ఇటు మళ్లించి తిన్నగా సాగిపోయేలా చేయాలి. తరువాత ఇక తప్పించుకోలేదు. రేవంత్ ఆ సందు దగ్గరికి ఆమె కారు చేరుకునేసరికి తన కారు నెమ్మది చేశాడు. ఆమె వ్యూ ఫైండర్లోంచి చూడటం గమనించాడు. తన కారు కనపడకపోయేసరికి ఆమె కంగారు పడిందని గ్రహించాడు. అతడికి కావాల్సిందే ఈ లోపల ఆ సందు దాటిపోయింది. అతడికి కావాల్సిందదే ఈ లోపల ఆ సందు దాటిపోయింది. ఇక అంతా తిన్నటి దారే సాగర్ వరకు. అక్కడ ట్యాంక్ బండ్ ఉంది. దానిమీద విశాలమైన రోడ్డు. ఆ అమ్మాయి తను చేసిన తప్పు గ్రహించినట్టు ఆమె కారు వేగం హెచ్చటం ద్వారా తెలిసింది. రేవంత్ పెదవులపై చిరునవ్వు కదలాడింది. ఆమె ఎంత వేగంగా వెళ్ళినా పర్లేదు, తన కారు వేగం ముందు ఆ పాత మోడల్ పనికిరాదు. అతడు పెట్రోల్ చూసుకున్నాడు. ఫుల్గా ఉంది. ట్యాంక్ బండ్ మీదకు కారు చేరుకుంది. బండ్కి కిందుగా మరో దారుంది. రెండు దారులు సమాంతరంగా పయనించి అటు చివర మళ్లీ కలుస్తాయి. కింద దారి లారీల కోసం నిర్మించబడింది. బండ్ పైకి చేరుకున్న తరువాత ముందు ఆమె కారు కనపడకపోవడంతో రేవంత్ కంగారు పడ్డాడు. అయితే బండ్ కిందున్న లారీ రోడ్డు మీద దూరంగా ఆమె కారు వెళ్లడం చూసి స్థిమితపడ్డాడు. ఆ రోడ్డుని ఎన్నుకోవడం కోసం ఆమె కారు వేగం హెచ్చించిందన్నమాట. రెండు కార్లు వేగంగా ఒకే దిశలో రెండు రోడ్ల మీద వెళ్తున్నాయి. మధ్యలో దారులు దూరమయ్యాయి. చెట్లు ఎత్తుగా ఉన్నాయి. వాటి అవతల వైపు వెళ్తున్న కారు కనిపించడం లేదు. రేవంత్కి అప్పుడు అనుమానం వచ్చింది. తన కారు వేగం సంగతి తెలిసిన అమ్మాయి ఏమాత్రం తెలివి ఉన్నా ముందుకు కొనసాగుతుందా? ఆ చెట్ల చాటున ఆగి తన కారు ముందుకు సాగగానే వెనక్కి తిప్పుతుందా? ఆ ఆలోచన రాగానే సడన్ బ్రేక్ వేశాడు. ఇంకో అనుమానం. ఇంటి కప్పు మీద 10 కాకులున్నాయి. తుపాకీ పేల్చి ఒక కాకిని చంపితే ఎన్నుంటాయి? ఏమీ ఉండవు, ఎగిరిపోతాయి అని మామూలు వాడు చెప్తాడు.
ఒకటి ఉంటుందని కొద్దిగా తెలివైన వాడు చెప్తాడు. 9 ఉంటున్నాయని అతి తెలివి ఉన్నవాడు చెప్తాడు. జవాబు చెప్పే ముందు తార్కికంగా ఆలోచించాలి. అన్ని ప్రాబబిలిటీస్ చూసుకోవాలి. అలాంటి సమయస్ఫూర్తి ఉన్న అబ్బాయిల్నే అమ్మాయిలు కోరుకుంటారు. ఈ అమ్మాయి వెనక్కి వెళ్తుందా ముందుకు వెళ్తుందా? వేగంగా రేవంత్ కారుని ముందుకు పోనిచ్చాడు. చెట్టు దాటి మలుపు తిరగ్గానే సడన్ బ్రేక్ వేసి పక్కకు తీసి ఆఫ్ చేశాడు. అవతలి వైపు చెట్ల చాటు నుంచి ఆ అమ్మాయి తన కారు వెళ్లిపోవడాన్ని గమనిస్తుందని అతడికి తెలుసు. కారు ఆపు చేసి తాళం వేసి అట్నుంచి వస్తున్న ఖాళీ ట్యాక్సీని ఆపు చేసి ఎక్కి వచ్చిన దారి వెంటే వెనక్కి పోనిమ్మన్నాడు. అతడి అంచనా కరెక్ట్ అయింది. ఆమె కారు వెనక్కి వెళ్ళిపోతుంది. ఆ కారు వెనకే ట్యాక్సీని అనుసరించమన్నాడు. ఆ అమ్మాయి తాపీగా కారు నడుపుతుంది. వెనక కారులో రేవంత్ ఉన్నాడని కలలో కూడా ఊహించలేదు. ఆమె కారు 5 స్టార్ హోటల్లోకి ప్రవేశించింది. సరిగ్గా 2 నిమిషాల తరువాత రేవంత్ ట్యాక్సీ అక్కడికి చేరుకుంది. ట్యాక్సీ వాడికి డబ్బులిచ్చి రేవంత్ హోటల్లో ప్రవేశించాడు. పెద్ద పెద్ద అరిస్టోక్రాటిక్ కుటుంబాల్లో పుట్టిన అబ్బాయిలు అమ్మాయిలు రెస్టారెంట్లోకి కాకుండా ఇలా రూమ్స్లో పార్టీలు ఇవ్వటం మామూలే. రేవంత్ రిసెప్షన్ వద్దకు చేరుకుని, excuse me miss Ramya, party ఏ రూమ్లో ఉందో చెప్పగలరా అని అడిగాడు. ఇప్పుడే ఇలా వెళ్లారు సార్. ఆ అవును, ఆమె 214. రేవంత్ లిఫ్ట్ ఎక్కి రెండో అంతస్తు చేరుకున్నాడు. స్టార్ హోటల్ అవటం వల్ల వరండా నిర్మానుష్యంగా ఉంది. కాళ్ల కింద కార్పెట్ మెత్తగా తగులుతోంది. అతడు వరుసగా గదులు దాటుకుంటూ వచ్చి 214 గది ముందు ఆగాడు. వెంటనే తలుపు కొట్టలేదు. తాళం చెవి కన్నం దగ్గర చెవి పెట్టి విన్నాడు. భలే టోకరా ఇచ్చావే రమ్య అంటోంది ఒక అమ్మాయి. రేవంత్ నిటారుగా నిలబడి గుండెల నిండా గాలి పీల్చుకున్నాడు. ఒక్క నిమిషం ఆగి చటుక్కున హ్యాండిల్ తిప్పి తలుపు లోపలికి తోశాడు. గదిలో అమ్మాయిలు నలుగురు ఈ హఠాత్ పరిణామానికి తల తిప్పి అతడి వంక చూశారు. వాళ్ళ క్షణం అతన్ని అక్కడ ఊహించలేదు. ఆ నలుగురిలో తనని ఇంతకాలం ఆట పట్టించింది ఎవరో రేవంత్కి తెలియలేదు. అందరిలో మాత్రం నలుగురు అమ్మాయిలు ఒకరినొకరు తలదన్నెట్టు ఉన్నారు. అందరిది ఒకే వయసు, ఒకే ఛాయ. అయితే అక్కడ రేవంత్ తెలివిగా వ్యవహరించాడు. నేను నిన్ను కారులో చూశాన్లే అన్న నమ్మకం కలిగేలా హలో రమ్య అన్నాడు చిరునవ్వుతో, ఏ అమ్మాయిని సూటిగా చూడకుండా. నలుగురు ఒకరినొకరు చూసుకున్నారు. ఆ గదిలో ఒక్కసారిగా నిశ్శబ్దం అలుముకుంది. తనేదో తప్పు చేశానని మాత్రం రేవంత్కి అర్థమైంది. ఇక లాభం లేదనుకొని, నిజం చెప్పండి, మీలో రమ్య ఎవరు అని అడిగాడు. నలుగురు ఒకేసారి నేనే అనేసి మిగతా ముగ్గురు అదే మాట అన్నారని గ్రహించి నాలిక ఖర్చుకొని మళ్లీ నలుగురు ఒకేసారి నేను కాదు అన్నారు. తరువాత ఒకరినొకరు చూసుకుని పక్కుమన్నారు. రేవంత్ మొహం ఎర్రబారింది.
నేనే కనుక్కుంటాను, కానీ ముందు మీరే చెప్పటం మంచిది అన్నాడు. రమ్య మాలా మామూలుగా ఉంటే చాలా కవ్విస్తున్నట్టుగా అందో అమ్మాయి. రేవంత్ ఏదో అనబోతూ ఉంటే టాయిలెట్ రూమ్ హ్యాండిల్ కదిలింది. తలుపు తెరుచుకుంటూ ఉంటే నలుగురిలోనూ ఒక అమ్మాయి చప్పున బాత్రూం దగ్గరికి వెళ్లి, రమ్య బయటకు రాకు, రేవంత్ ఇక్కడే ఉన్నాడు అని అరిచింది. తెరుచుకోబోతున్న తలుపు వెంటనే మూసుకుపోయింది. ఆ తర్వాత లాక్ వేసుకున్న ధ్వని వినిపించింది. ఆ గదిలో సూది పడితే వినపడేంత నిశ్శబ్దం వ్యాపించింది. రేవంత్ నిశ్చేష్టుడై నిలబడిపోయాడు. సరిగ్గా 10 అడుగుల దూరంలో ఉన్న అమ్మాయిని తను కలుసుకోలేకపోతున్నాడు. ఇంతకాలం వెతికిన అమ్మాయిని ఇంత దగ్గరగా వచ్చి కూడా పట్టుకోలేకపోతున్నాడు. తనెలాగైనా సాధించి తీర్తాడు. అలా అనుకుంటూ అతడు మిగతా వారి వంక చూశాడు. నలుగురు అమ్మాయిలు అతడి వైపే చూస్తున్నారు. వాళ్ళ కళ్ళు అల్లరిగా నవ్వుతున్నాయి. ఒక్క ఊపులో వెళ్లి బాత్రూం తలుపు బద్దలు కొడదామా అన్నంత కసి పుట్టింది రేవంత్కి. లోపల ఆ అమ్మాయి తలుపుకి ఆనుకొని నిలబడి నవ్వుకుంటూ ఉందేమో, ఏం చేద్దామా అని అతడు ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఒక అమ్మాయి కదిలి, రేవంత్ ఇక మీరు వెళ్తారా ఈ గది నుంచి అంది ఇంగ్లీష్లో. ఆ కంఠంలో కనపడిన ఆ కమాండ్ని అర్థం చేసుకున్నాడు రేవంత్. నిజమే, తనకిక్కడ ఉండటానికి హక్కులేదు. ఎవరిదో ఈ గది. ఒకసారి నలుగురి వైపు చూసి మౌనంగా అతడు ఆ గదిలోంచి బయటకొచ్చేశాడు. అయితే అతడు ఆ గదిలోంచి వచ్చేశాక కిందికి వెళ్ళిపోలేదు. వరండా చివరికి వెళ్లి ఒక మూల నిలబడ్డాడు. ఇంతకాలం తనను ఏడిపించిన అమ్మాయి బయటకొచ్చే వరకు ఎన్ని యుగాలైనా అలాగే నిలబడి ఉండటానికి నిశ్చయించుకున్నాడు. ఈ లోపల ఆ గది తలుపు తెరుచుకుంది. రేవంత్ ఊపిరి బిగపట్టి మరింత చీకట్లోకి జారుకున్నాడు. అక్కడ్నుంచి తను కనపడనని అతడికి నమ్మకం. ఇంతలో ఒక అమ్మాయి తల బయటపెట్టి వరండాలోకి చూసి మళ్లీ తలుపేసేసింది. రేవంత్కి లక్ష అనుమానాలు కలుగుతున్నాయి. వాళ్ళకి తను ఇక్కడ ఉన్నట్టు అనుమానం కలిగిందా? అసలేం జరుగుతుంది లోపల? ఈ అమ్మాయిలేం చేస్తున్నారు? అతడి ఆలోచనలని భంగపరుస్తూ వెనుక అడుగుల చప్పుడు వినిపించింది. నీగ్రో లాంటి వెయిటర్ ఒకరు వచ్చి, ఏం చేస్తున్నారిక్కడ అని అడిగాడు. అతడి కంఠంలో మర్యాద ఒక పాలు తక్కువ అవటం రేవంత్ గమనించాడు. ఒక స్నేహితుడి కోసం చూస్తున్నాను. మిమ్మల్ని మేనేజర్ గారు రమ్మంటున్నారు. ఎందుకు? తెలీదు. ఏమైనా మాట్లాడవలసి ఉంటే మీ మేనేజర్నే ఇక్కడికి రమ్మను. గొడవ చేయకండి సార్, మీ అంతట మీరే వస్తే మంచిది. వెయిటర్ కంఠంలో ఎక్కడా వినయం లేదు. రేవంత్ అతడితో గొడవ పెట్టుకోదలుచుకోలేదు. అతడితో కలిసి కిందికి వెళ్ళాడు. That's all for today. ఇంత దగ్గరగా వచ్చి జస్ట్ కొన్ని అడుగుల దూరంలో ఉన్న రమ్యని చూడలేకపోయాడు రేవంత్. మరి ఎప్పుడు చూస్తాడు? ఎలా చూస్తాడు? అసలు రమ్య ఎందుకు తప్పించుకుంటుంది? ఇప్పుడు ఆల్రెడీ వెన్నెల్లో ఆడపిల్ల పేరు రమ్య అని రేవంత్కి కూడా తెలిసిపోయింది. అఫ్ కోర్స్ రేవంతే కనిపెట్టాడు. సో తర్వాత ఏం జరగబోతోందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్స్ తప్పకుండా వినాల్సిందే. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు షేర్ చేయండి. And please do subscribe Aakarsha Entertainments. ఇది ఈ భైరవుడి కథ, తులసీదళం అండ్ అప్పుడప్పుడు కామన్ స్టోరీస్ కూడా చాలా వస్తున్నాయి. ప్రతి స్టోరీని వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా పెట్టండి. అండ్ ఆకర్ష ఎంటర్టైన్మెంట్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఎపిసోడ్ ద్వారా మళ్ళీ మీ ముందుంటుంది మీ Saritha. Until then take care and have a nice day.